Telangana digital working journalist federation రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు సాతర్ల మహేష్ గారు ఆదేశాల మేరకు ఈరోజు కరీంనగర్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మేము ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిజామాబాద్ ఆర్మూర్ పట్టణంలో ఒక అవినీతి అక్రమ కట్టడాలపై జర్ ప్రశ్నించిన జర్నలిస్టులను వెల్ జగిత్యాలలో విధులు నిర్వహిస్తున్నటువంటి ఎస్ఐ జక్క రవీందర్ శెట్టి గారు ఒక జర్నలిస్టులను చూడకుండా కూడా విచక్షణ రహితంగా మాటలు చెప్పలేని బూతులు తిడుతూ తల్లి, పిల్లం, బిడ్డ అని చెప్పలేని మాటలు వాళ్ళను అంటూ మానసిక వేదనకు గురి చేస్తున్నారు. తుపాకీతో కాల్ చేస్తామంటూ బెదిరిస్తూ నువ్వు ఎక్కడున్నా ఏ చోట ఉన్నా నిన్ను నేను ట్రేస్ చేసి మరీ నిన్ను చంపేస్తా, మేము వంద మందితో తీసుకొచ్చి నిన్ను ఏ రకంగా అంటే ఆ రకంగా చేసాను సిద్ధంగా ఉన్నా, నువ్వు ఎక్కడున్నావో చెప్పు అంటూ జర్నలిస్ట్ను వేధించడం ఎందుకండి? తప్పు చేసిన విషయాన్ని జర్నలిస్టులు అన్నప్పుడు మా వృత్తి అది కదా, తప్పును మేము ఎదురుకి బయట బహిర్గతం చేయడమే మా వృత్తి. అలాంటప్పుడు మేము మీరు తప్పు లేనట్టయితే నిరూపించండి, ఇది మా అల్లుడు చేసిన పద్ధతి నిజం, మా అల్లుడు చేసింది కరెక్టు, దానికి జీ ప్లస్ త్రీ కాదు పర్మిషన్ జీ ప్లస్ ఫైవ్ కూడా మీరు చూపించండి. చూపించినప్పుడు మా జర్నలిస్ట్ తప్పు అయితే మీ జర్నలిస్టుల పక్షాన కూడా మేము అది కూడా మేము మాట్లాడతాం కదా. అలాంటి విషయం లేకుండా మీరు మా ఒక జర్నలిస్ట్ను, ఒక దళిత జర్నలిస్ట్ అయినటువంటి ఆయన పేరు ఎవరు మన పురుషోత్తం కానీ ఇంకా ఇద్దరు ముగ్గురు జర్నలిస్టులను మీరు ఫోన్ చేసి బెదిరించడం ఎంతవరకు సమంజసం ఇది? మీరు ఒక ఉన్నతమైన హోదాలో ఉండి మాకేదైనా సమస్య వస్తే మీ దగ్గరకు వచ్చి ధైర్యంగా మేము చెప్పుకునేటట్టు ఉండాలి. ఒక ఉన్నతమైన హోదాలో వండుకుంటూ మీరు జర్నలిస్టులు అయిన అందరిని మానసికంగా ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? ఇలాంటి సంఘటనలు ఎందుకు ఎన్నిసార్లు కూడా ఇది గతంలో కూడా కొన్ని జరిగినాయి. దాన్ని మేము Telangana digital working working journalist federation ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ ఎస్ఐ గారికి అతని పరిధి కాకుండా పక్క జిల్లాలో జోక్యం చేసుకొని అక్కడ జరుగుతున్న విషయాలపై ఇతను ప్రత్యేక చొరవ చూసుకోవాల్సిన అవసరం ఏముంది? అక్కడ పోలీస్ వ్యవస్థ ఉన్నది. పోలీస్ వ్యవస్థపై మా జర్నలిస్టులకు పూర్తి నమ్మకం ఉన్నది. ఎందుకంటే సమస్యలో ఉన్నప్పుడు ఎవరికైనా కానీ పోలీస్ వ్యవస్థపై నమ్మకం ఉంటే ఏ సమస్య అయినా సాల్వ్ చేసుకుందామని చెప్పేసి ధైర్యం ఉంటుంది. ఒక ఉన్నతాధికారులు ఉండి జర్నలిస్టులను వేధిస్తే సామాన్యమైన ప్రజలకు ఎలాంటి న్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. మాకున్నటువంటి నమ్మకం ఏంటంటే ఉన్నతాధికారులు వెంటనే స్పందించి స్థానిక ఎస్ఐపై చర్యలు తీసుకుంటూ అతన్ని విధుల నుంచి తొలగించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జై జై టీడీడబ్ల్యూజేఎఫ్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై టీడీడబ్ల్యూజే.
అది కట్ చేసుకోవచ్చు.
Telangana digital working journalist federation రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు సాదర్ల మహేష్ ఆదేశ ఆదేశానుసారం నేడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ నిన్న జరిగినటువంటి నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ పట్టణంలోని ఒక జర్నలిస్ట్పై ఒక ఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్న రవీందర్ శెట్టి అనే ఒక ఎస్ఐ నానా బూతులు తిడుతూ ఆయనను బెదిరించిన బెదిరింపులకు గురి చేశాడు ఫోన్ కాల్ ద్వారా.
కాబట్టి ఆ అంశం పైన నేడు ఈ సమావేశం ఏర్పాటు చేసి మా కమిటీ తరపున హెచ్చరించడం జరుగుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే ఆ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఆయనను విధుల నుంచి తొలగించి మున్ముందు కూడా ఎలా ఏ జర్నలిస్ట్ పైన కూడా దాడులు కానీ బెదిరింపు కాళ్ళు కానీ ఇలాంటివి జరగకుండా చూడాలని చెప్పేసి మా రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నేడు చూస్తున్న తరుణంలో ఈ సమాజంలో జర్నలిస్ట్ పాత్ర అనేది ఎంతో కీలకమైనదని చెప్పేసి గతంలో కూడా రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక జర్నలిస్టుల పైన కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా జర్నలిస్ట్ పక్షాన కూడా నిలిచి సమస్యలు కృషి చేస్తానని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఆ నమ్మకంతోనే మేము మేము కూడా అనుకుంటున్నాం ఈ ఎస్ఐని వెంటనే విధుల నుంచి తొలగించి ఆ జర్నలిస్ట్ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకు కూడా సమన్వయం చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర కమిటీ తరఫున కోరుతున్నాం. అదేవిధంగా ఒక దళిత జర్నలిస్టుపై ఇష్టానుసారంగా అంటే ఎక్కడ కూడా ఆ విషయాలు మనం చెప్పుకోకుండా ఆయన ఏ విషయాలు అయితే మాట్లాడిండో దాన్ని బయట కూడా చెప్ప చెప్పరాని రీతిలో నానా బూతులతో బెదిరించి తుపాకీతో కాల్ చేస్తా అనుకుంటా మాట్లాడడం అనేది నిజంగా దౌర్భాగ్యమైన అది మాటలు అవి. ఒక బాధ్యత గల ఎస్ఐ ఎవరు కూడా అలాంటి మాటలు కూడా మాట్లాడరాదు. అదేవిధంగా ఈ వ్యక్తి ఈ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో అక్రమ నిర్మాణం కట్టడం పైన వెళ్ళి ప్రశ్నించడం జరిగింది. దానికి స్థానిక మున్సిపల్ కమిషనర్ కూడా అడిగితే ఆయన కూడా చెప్పాడు, అది అక్రమంగా కడుతున్నారు, జీ ప్లస్ త్రీ వరకే పర్మిషన్ ఉంది, కానీ అక్రమంగా జీ ప్లస్ ఫైవ్ వరకు కూడా వాళ్ళు నిర్మాణాలు చేపడుతున్నారు. ఆ అంశం పైన ఎందుకు ఇలా చేపడుతున్నారు, అసలు ఎలాంటి మీ దగ్గర పర్మిషన్లు ఉన్నాయని చెప్పేసి ఈ జర్నలిస్ట్ అడగడం జరిగింది. దానికి వివరణ ఇవ్వడానికి బదులు వాళ్ళ మామ ఎవరైతే ఉన్నారో జగిత్యాల జిల్లాలో ఒక ఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్న రవీందర్ శెట్టికి ఫోన్ చేసి ఈ జర్నలిస్ట్ను బెదిరింపు బెదిరింపులకు గురి చేశాడు. ఈ ఒక్కరే కాదు, ఆయనతో పాటు ఒక ముగ్గురు జర్నలిస్టులు కూడా తీవ్రంగా భయపడుతున్నారు. బయటకు ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టాలంటే కూడా ఆ ఎస్ఐ ఎప్పుడు ఏం చేస్తాడో అని చెప్పేసి భయపడడం జరుగుతుంది. అదేవిధంగా ఆ ఎస్ఐ ఇంకోటి ఏంటంటే వంద మందితో కూడా నేను వస్తా, నీ లొకేషన్లకు నేను ట్రెస్ట్ చేసి మరి నీ లొకేషన్కి వస్తా, నేను నీ దమ్మేందో చూపెట్టరా అని చెప్పేసి బెదిరిస్తున్నాడు. ఆయన ఒక ఎస్ఐగా మాట్లాడుతున్నా, ఒక రౌడీ షీటర్గా మాట్లాడుతున్నా అనేది ఇంతవరకు కూడా ఇలాంటి సంఘటనలు ఎప్పుడు కూడా జరగలేదు. ఒక ఎస్ఐ అలా అట్లా అంత విధంగా అంత రౌడీ షీటర్ బెదిరించడం అనే దాన్ని నిజంగా సిగ్గుచేటు, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అండ్ ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా భట్టి విక్రమార్క గారు కూడా ఒక దళిత వ్యక్తి కాబట్టి ఈ దళిత జర్నలిస్ట్కు అన్యాయం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఉప ముఖ్యమంత్రులు కూడా దీనిపైన స్పందించి వెంటనే సదరు ఎస్ఐపై చర్యలు తీసుకొని వెంటనే విధుల్లోంచి తొలగించి ఈ జర్నలిస్టుకు న్యాయం చేయాలని చెప్పేసి మేము Telangana digital working journalist federation రాష్ట్ర కమిటీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు మన రాష్ట్ర సమాచార శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు రాష్ట్ర ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారిని కూడా కలవడం జరుగుతుంది. వీలైనంత త్వరగా వెంటనే ఆయనను ఎస్ఐని విధుల నుంచి తొలగించి ఈ బాధితులు ఎవరైతే జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళకు న్యాయబద్ధంగా న్యాయం చేసి వాళ్ళకు రక్షణ కల్పించాలని చెప్పేసి కోరుతున్నాం. ఒకవేళ రక్షణ లేక వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వం నుంచి స్పందన లేనట్లయితే ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం స్పందించే విధంగా పదివేల మందితో రాష్ట్రం మొత్తం స్తంభించే విధంగా ధర్నాలు రాస్తారోకలు చేస్తామని, మా జర్నలిస్ట్ అంటే ఏందనేది ఖచ్చితంగా నిరూపిస్తామని చెప్పేసి ఈ సమావేశపూర్వకంగా మేము తెలియజేస్తున్నాం.